ప్రజలందరికీ విజ్ఞప్తి, ఇళ్లలో ఇరుక్కుపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్న యెడల పడవ సదుపాయం అందుబాటులోకి వచ్చింది. దయచేసి బయటకు వచ్చి పడవ సదుపాయాన్ని ఉపయోగించుకుని రీహాబిలిటేషన్ సెంటర్కి వెళ్ళుటకు సహకరించవలసిందిగా కోరడం అనేది.
మా భోజనాలకు ఇబ్బంది పడతారు, వచ్చేయండి అమ్మా బయటికి.
Thank you. ప్రజలందరికీ విజ్ఞప్తి, ఇళ్లలో ఇరుక్కుపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్న యెడల పడవ సదుపాయం అందుబాటులోకి వచ్చింది.
మా భోజనాలకు ఇబ్బంది పడతారమ్మా, వచ్చేయండి అమ్మా బయటికి. బయటకు వచ్చేయండి.
దయచేసి బయటకు వచ్చి పడవ సదుపాయాన్ని ఉపయోగించుకుని రీహాబిలిటేషన్ సెంటర్కి వెళ్ళుటకు సహకరించవలసిందిగా కోరడం అనేది. Thank you.
ఏం బాగానే ఉన్నారు మీరు?
ప్రజలందరికీ విజ్ఞప్తి, ఇళ్లలో ఇరుక్కుపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్న యెడల పడవ సదుపాయం అందుబాటులోకి వచ్చింది.
తమ్ముడు, మీరు జనాలను వస్తే తీసుకొచ్చేయండి బయటికి. భోజనాలకు ఇబ్బంది పడతారు చెప్పండి.
దయచేసి బయటకు వచ్చి పడవ సదుపాయాన్ని ఉపయోగించుకుని రీహాబిలిటేషన్ సెంటర్కి వెళ్ళుటకు సహకరించవలసిందిగా కోరడం అనేది.
భోజనాలకు బయటకు వచ్చేయండి.
అన్న సురేష్ అన్న ఒకసారి సైడ్ రా.
ఇళ్లలో ఇరుక్కుపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్న యెడల పడవ సదుపాయం అందుబాటులోకి వచ్చింది. దయచేసి బయటకు వచ్చి పడవ సదుపాయాన్ని ఉపయోగించి రీహాబిలిటేషన్ సెంటర్కి వెళ్ళుటకు సహకరించవలసిందిగా కోరడం అనేది.
చిన్నగా చిన్నగా.
ప్రజలందరికీ విజ్ఞప్తి, ఇళ్లలో ఇరుక్కుపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్న యెడల పడవ సదుపాయం అందుబాటులోకి వచ్చింది. దయచేసి బయటకు వచ్చి పడవ సదుపాయాన్ని ఉపయోగించి సహకరించవలసిందిగా కోరడం అనేది. Thank you.